ఇక మనం ఇప్పుడు భీమవరం దగ్గరలోనండి, భీమవరం నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అండి. మనకి చూస్తున్నాం కదా, 4 ఎకరాలు వేసారండి ఇది వెల్చరు. ఇదిగోండి ఆ చివరిన బిల్డింగ్ కనిపిస్తుంది కదా, హౌస్ కండి, అది కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఫ్యామిలీ వచ్చేస్తారండి. మనకి పైప్ లైన్ కరెంట్ లైన్ వేసి ఇచ్చేలాగండి. ఒక బిట్టు 4 సెంట్లు అండి, మన మున్సిపాలిటీలోకి వస్తుందండి ఇది. ఇక చూడండి, మీకు 4 సెంట్లు కాదు 4 సెంట్లు ఇస్తారండి, 3 సెంట్లు కావాలని 3 సెంట్లు ఇస్తారండి. ఇదిగోండి సైట్లు, పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఫుల్గా చూడండి వీడియోని, ఫుల్గా చూసిన తర్వాత నాకు కాల్ చేయండి, మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కాబట్టి ఏమైనా డౌట్లు ఉంటే నేను చెప్తాను మీకు. ఈ బిట్లు చూసారు కదా, ఇదిగోండి మనకి 30 అడుగుల రోడ్డు ఇచ్చారు. ఇక 30 అడుగుల రోడ్డు. ఈ బిట్లు ఇంకా ఏ రాళ్ళు వేయాలండి, రాళ్ళు వేస్తారా. ఇదిగోండి ఈ బిట్లు అయితేనే. అదిగోండి బిల్డింగ్ కనిపిస్తుంది చూడండి, ఆ బిల్డింగ్ అయితే ఇప్పుడు ఫ్యామిలీ వచ్చేయడానికి కట్టుకుంటున్నారండి, ఓన్గా కట్టుకుంటున్నారండి. గెస్ట్ హౌస్ హౌస్లో పెద్దది కట్టుకుంటున్నారండి. ఇప్పుడే 4 ఫ్లోర్లు వేసారండి. ఇదిగోండి మనకు భీమవరం దగ్గర అండి ఇది, మన భీమవరం దగ్గరలోని బైపాస్ రోడ్ ఉంది కదా, బైపాస్ రోడ్ ఆనుకుని ఉంటుందండి ఇది. మీకు ఎవరికైనా కావాలంటే పైన నెంబర్ ఇస్తాను, నా నెంబర్ కాల్ చేయండి. మన మున్సిపాలిటీలో అండి ఇది. ఇదిగోండి చూసారు కదా, మనకి సెంట్ వచ్చి 15 లక్షలు చెబుతున్నారు. సెంట్ వచ్చి 15 లక్షలు మాట్లాడుకోవచ్చండి, బార్గెన్ ఉందండి. మీరు చూసి మీకు నచ్చితే కనుక మాట్లాడుకోవచ్చు. ఈ బిట్లు చూసారా, ఈ బిట్టు ఈ అదర్ రోడ్డు అయిపోయినేమో 30 అడుగులండి, లోతు అయితే కనుక 60 అడుగులండి. అంటే రోడ్డుకి తక్కువ కట్ అవుతుందండి ఇది. తూర్పు అనవట్లు ఉన్నాయండి ఇందులోని, తూర్పు అనవట్లు బిట్లండి ఇవి. 4 ఎకరాల్లోనండి, 4 ఎకరాల్లో వేసిన వెల్చరండి ఇది. మెయిన్ రోడ్డు వచ్చేటప్పటికి అదిగోండి, ఈ రోడ్డు మెయిన్ రోడ్డు వచ్చేటప్పటికి 40 అడుగుల రోడ్డు అండి ఇది. ఇదంతా 40 అడుగుల రోడ్డు అండి. వీళ్ళు వెల్చర్ వేసింది అయితే 30 అడుగుల రోడ్డు. ఇక చూడండి లాస్ట్ అయితే వచ్చేటప్పటికి మనకు తూర్పు ఫేసింగ్ ఉన్నాయి ఈ బార్ నుంచి బార్కి. ఇదిగోండి ఇంకా ముగ్గు వేయలేదు, మా ఇంకా సరుద్దులే పాతలేదు. మీకు 3 సెంట్లు 3 సెంట్లు ఇస్తారండి, మీకు 4 సెంట్లు 4 సెంట్లు ఇస్తారు. 4 ఎకరాల్లో అంటే మాట్లాడండి, మీకు ఎన్ని బిట్లు కదా అన్ని బిట్లు అయితే. ఇది 40 అడుగుల రోడ్డు అండి ఇది. ఇది చూడండి 40 అడుగుల రోడ్డు ఇది, మన మున్సిపాలిటీలోనండి ఇది. మీకు లోన్ కూడా అవుతుందండి ఇది, మున్సిపాలిటీ కాబట్టి మీకు లోన్ కూడా అవుతుంది. బిల్డింగ్ చూడండి, బిల్డింగ్ కడుతున్నారు ఇక్కడ. ఇదిగోండి ఈ మెయిన్ రోడ్లో అయితే కనుక మన 40 అడుగుల రోడ్డు అండి. ఇదిగోండి 40 అడుగుల రోడ్డు మన మున్సిపాలిటీలోకి వచ్చిందండి ఇది, చూసుకోండి. ఇదిగోండి ఇక్కడ నుంచి మనకి ఆ చివర ఉన్నది కదండి, ఆ చివర, అది ఆ చివరి నుంచి ఈ చివరి వరకు 4 ఎకరాలండి. 4 ఎకరాల్లో మనం అమ్మేయండి బిట్లన్నీని ఇందులోని. మీకు ఎవరికైనా కావాలంటే పైన నెంబర్ కాల్ చేయండి, డైరెక్ట్ నేను తీసుకెళ్ళి చూపెడతాను. అడ్రస్ అడుగుతున్నారు కదా, అడ్రస్ చెప్పడం కాదండి, డైరెక్ట్ నేను తీసుకెళ్ళి పార్టీకి అప్ చెప్తాను, మీరే రేటు మాట్లాడుకోవచ్చు. రేట్ నేనైతే మాట్లాడను. అది సెంటు వచ్చి 15 లక్షలు అలా చెబుతున్నారు. మీకు ఎవరికైనా కావాలంటే పైన నెంబర్ కాల్ చేయండి.
40 అడుగుల రోడ్లో డ్రైనేజీలు ఉన్నాయి కదండి. డ్రైనేజీలకి మన రోడ్డుకి కలవతులు కూడా వేసారు. ఇగోండి, మనకైతే కరెంట్ లైన్ ఒకటి ఇంకా ఉందండి మిగిలి. కరెంట్ లైన్, వాటర్ లైన్ వేయాలి. వాటర్ లైన్ కూడా వేసిస్తా అంటున్నారు మున్సిపాలిటీలో అండి ఇది. ఇదిగోండి, 40 అడుగుల రోడ్డు మెయిన్ రోడ్డు, లోపలైతే 30 అడుగుల రోడ్లు అండి. మీకు ఎవరికైనా కావాలంటే పై నెంబర్ కాల్ చేయండి సార్.
BHIMAVARAM REALESTATE అండి. ఇన్స్టా ఉంది, యూట్యూబ్ ఉంది, ఫాలో అవ్వండి.